నమస్తే, welcome to our channel. నేను రమ. ఈరోజు మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త tkv raghavan గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, దేవీ నవరాత్రులు ఆల్రెడీ మనం జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా దసరా రోజు వాహన పూజ ప్రతి ఒక్కరూ చేసుకుంటూ ఉంటారు. ఆ వాహన పూజ ప్రత్యేకత చెప్పండి, ఏ విధంగా చేసుకోవాలి?
మరి మీరు కొత్తగా వెహికల్ కొంటే దసరా దాకా ఆగుతారా వాహన పూజకి?
ఆ టైంలో కొనుక్కుంటే చేసుకుంటాము.
అంటే ఆ ఉత్తప్పుడు చేయకూడదా?
చేయొచ్చు, చేయొచ్చు.
ఇక్కడ తమాషా ఉంది. వాహనం అనగానే మీకు ఎంతసేపు అమ్మవారికేమో పెద్ద పులి, శివుడికేమో నంది విగ్రహ. కానీ వాహనానికి మూలం ఒక చోటు ఉంది. వీళ్ళంతా వాహనాలు కొని తెచ్చుకున్నారు. నందీశుడు వరవడికి వెళ్ళాడు వాహనంగా. ఒక్కడే ఒక్కడున్నాడు. భగవంతుడు ఎదురుపడి నీకేం వరం, నీకు వరం కోరుకో అన్నాడు. నువ్వు నన్ను కోరుకోవడం, నేను కోరుకోవడం నిన్ను, నువ్వే నన్ను కోరుకోవడం అన్నాడు. ఓరి నాయన, ఇది అన్యాయం, అందరికీ వరాలు ఇచ్చేది నేను, నువ్వు నాకు వరమిస్తావా అంటే ఆలోచించి బుర్రగొక్కున్నాడు విష్ణువు. అయితే ఓ పని చేయను ఆయన, నువ్వే నాకు వాహనంగా ఉంది కానీ అన్నాడు. ఇప్పుడు ఆ కోరింది ఎవరు తెలిసిన? గరుత్మంతుడు. ఇది భారతంలో హరివంశంలో యజుర్వేదంలో 5 కథలు ఉన్నాయి. అందుకని గరుత్మంతుడు వాహనం అయ్యాడు. ఆ గరుత్మంతుడి గొప్పదనం చెప్తే ఏ వాహనకున్న గొప్పతనం మీకు అర్థమవుతుంది. అలాగే ఓ రథం మీద ఎంతమంది దేవతలు ఉంటారు, ఒక ఎద్దు వాహనమైతే ఎద్దుకి ఎంతమంది దేవతలు, సింహానికి ఎంతమంది దేవతలు, ఇవన్నీ అథర్వణ వేదంలో, శివపురాణంలో. అమ్మవారి పెద్ద పులి వాహనం ఎందుకు సరదాగా చెప్తా ఒక నిమిషం. ఏమిటి తెలుసా? పెళ్ళి అయిన తర్వాత పార్వతీదేవి అప్పుడు నల్లగా ఉండేది ఆవిడ. పరమశివుడు ఏకాంతంలో ఉండగా జోకేద్దామని చెప్పి కాళీ అని పిలిచాట నల్లపిల్ల అని. ఆవిడ కోపం వచ్చేసింది, నీకోసం నేను ఇంత యాత్ర పడి వచ్చాను, నువ్వు నన్ను కాళీ అని పిలుస్తావా, చె ఇక నీకు హక్కలేదు, సరే నాకు వద్దు వెళ్ళిపోతున్నాను. తపస్సుకి వెళ్ళిపోయింది ఆవిడ. ఎందుకంటే ఈ నల్లదనం పోగొట్టుకోవడం కాదు, శరీరం వదిలిపెట్టేద్దామని తపస్సు చేసేస్తుంటే ఈవిడ లేని టైంలో రాక్షసుడు వచ్చి పార్థవేష లోపలికి వెళ్ళిపోయాడు, చంపేశాడు పరమశివుడు గుర్తుపట్టి. ఈ లోపల మా అగ్గిపెట్టి మహారాజు గారు ఉన్నారు కదా, నారదుడు, ఏమో నువ్వు ఇంట్లో లేకపోయేసరికి ఇంకో పార్వతి వచ్చింది లోపలికి అన్నాడు ఆయన. ఆవిడకి కోపం వచ్చి ఒళ్ళు గజగజ ఉణుకుతుండగా శరీరంలో ఉండే కోపం అంతా బయటకు వచ్చి సింహముగా మారింది. ఆత్మచీరుడు బ్రహ్మదేవుడు వచ్చి ఆగో అన్నాడు. అని ఉన్నట్టు నీ శరీరం చూస్తే నల్లగా లేదు, గౌరవర్ణంతో ఉంది. ఇక్కడి నుంచి నీ పేరు గౌరీ, ఆ సింహము నీకు వాహనమవుతుంది, వెళ్ళు, నీ కొంపలేం పాడవలేదు, ఇంటికి వెళ్ళన్నాడు. అనేసరికి ఈ ఆడపిల్ల ఏ పిల్ల ఏం చేయాలి? ఈ లోపల ఇంద్రుడు వచ్చేటట్టు పరిగెత్తుకుని, ఏమంటే పిల్ల బాగుంది నేను తీసుకెళ్తాను. ఇలా చూశాడు బ్రహ్మదేవుడు. అయ్యయ్యో అపార్థం చేసుకోకండి, ఆ పిల్ల నాకు చెల్లెలు, అంచేత నా చెల్లెలిని వింధ్య పర్వతాల్లో అట్టే పెడతాను, అక్కడ రాక్షసులను చంపడానికి ఉంటుంది ఈవిడ వింధ్యవాసిని అమ్మవారు. అలాగే వాహనం అక్కడొచ్చింది, నంది వాహనం ఎలా వచ్చింది, మూషికం ఎలా వచ్చింది, గరుత్మంతుడు. గరుత్మంతుడు వాహనం గొప్పతనాన్ని వేదం చెప్తుంది. వేదాత్మ విహగేశ్వర, మీరు వాహన పూజ చేస్తున్నారంటే ఇన్ని అర్థాలు దాంట్లో ఉన్నాయి. వేదములే వాహనముగా మారింది. గాయత్రం చక్షు, దానికి హ్యాండిల్ బారు ఇవన్నీ ఉన్నాయి సరే, అది గాయత్రి మంత్రం. రెండు పక్కలున్నాయి, రెండు సైడ్స్ ఉంటాయి, ఇటు ఇటు తిరగడం ఇటు తిరగడం. ఆ రెండు కూడా బృహత్తు రథంతరమనే ఛందస్సులు. పృష్ఠభాగం ఉంటుంది, అది ఇంకో వేద భాగం. దానికి అడుగులు ఉంటాయి చూసారా, ఇది ఋత్విక్కులు కూర్చునే చోటు యజ్ఞంలో. అంటే మొత్తం యజ్ఞస్వరూపమంతా కూడా వాహనంగా రూపుదిద్దుకుంది. అందుకనే గుర్రానికి సంబంధించి 70 మంత్రాలు ఉన్నాయి వాహనానికి. అది పరిగెడితే ఎలా ఉంటుంది, సకిలిస్తే ఎలా ఉంటుంది, తోక జాడిస్తే, ప్రతి దానికి వేదమే, దేవతలే. అంచేత వాహన పూజ అంటే కేవలం ఒట్టి వెహికల్ పూజ కాదమ్మా. కారణం ఏమిటంటే ఆ రోజుని వాహన పూజ చేయించాడు అర్జునుడు. ఎవరి చేత? ఉత్తరుడి చేత. మీరంతా ఉత్తరుడుగానే రేలంగి రమణారెడ్డి అనుకుంటారు. వాడు భయపడింది అందుకోసం కాదమ్మా, మహావీరుడు అతను. కానీ అతనికి 4 నెలల ముందు వాడి రథసారథి పర్సన్ డ్రైవర్ పోయాడు పాపం. అందుకని ఆ హ్యాండిక్యాప్నెస్లో ఉన్నాడు, అందుకని భయపడ్డాడు. ఎప్పుడైతే అర్జునుడు వాహన పూజ చేయించాడో, అర్జున భీష్ముడు కాదు వాడి బాబు వచ్చిన సంగతి తేల్చేస్తా, నువ్వు యుద్ధం చెయ్యి, నేను గుర్రాలు తోలుతా. ఆ గుర్రాలు తోలే విధానం చూసి గడగడగడ వణికారు కౌరవులంతా. అందుకనే అంటారు, కూర్చువాడొకడే కుదువ కానీ తక్కువ వాడెవడు ఉండడు, వాడికి ట్రైనింగ్ ఇచ్చేవాడే కావాలి మనకి. అందుకని వాహన పూజ లోపల ఇంత అంతరార్థం ఉంది. 4 గుర్రాలు, 4 వేదములు, కళ్ళెములు, భగవంతుడి సంకల్పము ఉంది. రథే తిష్టన్నయతి వాజిన, కలిపితే కందిరీగలు తుట్టమ్మ, ఇలాంటి వేదమంత్రాలు పలుకుతాయి దానికి. అందుకని వాహన పూజ. వాహనం ఏం చేస్తుంది? మిమ్మల్ని తీసుకెడుతోంది.
యాక్సిడెంట్ అయ్యింది వాహనానికి కాదమ్మా, మనకి. ఎంచేత చాలామంది కంప్యూటర్ మిస్టేక్ అంటాడు. కంప్యూటర్ మిస్టేక్ చేయదు, చేసేవాడు మిస్టేక్ చేస్తాడు, దాన్ని ఎందుకంటావు? అలాగే వాహనం తప్పిందంటే అర్థం ఏంటి? వాహనం నడిపే నీ లక్షణం తప్పిందని అర్థం అది. అందుకని వాయుదేవుడు రెండు పక్కల కాపలా కాస్తాడు. ముందు భాగము ఇంద్రుడుంటాడు, మధ్య భాగము కుబేరుడు ఉంటాడు, ఈ పక్కన బృహస్పతి. ఇంతమంది దేవతలు ఉంటారు మన వాహనం మీద. స్తోత్రాలు చదువుతారు, వాళ్ళకి తెలిసే చెప్పలేరు పైకి. అందుకని వాహన పూజకి అర్థం ఏంటనమాట, ఒక చోట నుంచి ఇంకొక చోటకి తీసుకుని వెళ్ళడానికి క్షేమం కలగాలి, భయం తొలగాలి, సంపద రావాలి, ఇలాంటిది 10 మందికి క్షేమం కలిగించేలా నేను వెళ్ళాలి. అందుకని ఒక చిన్న ఉదాహరణ, ఒకసారి 25 ఏళ్ల కిందట హైదరాబాద్ నగరంలో రోడ్డు పక్కన చిన్న చిన్న వ్యాపారాలు పెయింటింగులు చేసుకునే వాళ్ళు రోడ్డు మీద పడ్డారు. ఆ పెయింట్లు పనికిరావని గవర్నమెంట్ ఆర్డర్ వచ్చేసరికి వాళ్ళకి తిళ్ళు లేవు. ఓ మహానుభావుడు హయత్ నగరికి అవతల 7 కిలోమీటర్ల నుంచి 5 లారీలును 5 బస్సులు వేసి జూబ్లీ హిల్స్ దాకా నడిపించి అల్లా ఉన్న వాళ్ళందరినీ దాంట్లో ఎక్కించి తన దగ్గరికి రప్పించుకుని అందరికీ ఉద్యోగాలు ఇచ్చాడు మహానుభావుడు. ఇప్పుడు లేడు ఆయన. అంటే చూడండి, వాహనం ఉన్న అది జరిగిన పని. అంటే వాహనం వల్ల ఏం జరుగుతుంది? నువ్వు పెడుతున్నావు, నీకు రక్షణ కలుగుతుంది, నువ్వు అలాంటి కష్టాలు లేకుండా.
వృత్తి.
అందుకని వాహన పూజ, అంతే తప్ప వేరే దానికి కాదమ్మా. ఇంకొక లాస్ట్ వార్నింగ్, వాహన పూజ చేశావు, దేవాలయంలో పూలమాల వేస్తారు, వాహనం మీద వేస్తారు చాలామంది. వెయ్యకూడదు, వాహనం మీద వెయ్యకండి. అది వాహన పూజ దగ్గర తీసుకుని ఇంటికి పట్టుకొచ్చి గుమ్మానికి తగిలించండి, లేకపోతే బీరువాలో పెట్టుకోండి తప్ప.
వాహనానికి వేయకూడదు.
ఓసారి ఇలాగే వాహనానికి వేశాడు ఓ పెద్ద ఆయన, ఎవరు తెలుసా? ఇంద్రుడు. దుర్వాసుడు పూలమాల ఇచ్చాడు. ఇచ్చేసరికి మన వాడు ఏం చేశాడు? నమస్కారం అండి, సంతోషం అండి అని అలా మెడలో ఉన్నది ఏనుగు శిరస్సు మీద పెట్టాడు. ఆ వాసనకి పిచ్చెక్కిపోయి ఏనుగు కింద పడి తుక్కు తుక్కు మొగ. దుర్వాసుడు శాపం పెట్టాడు, నీకు శివుడి కానుకేస్తే తగలబెట్టావు, నీ సంపదంతా సముద్రం పాలైపోగాక. అందుకనే క్షీరసాగర మాత్రం మొదలైంది. ఈ కథ వెనకాల బ్యాక్గ్రౌండ్ ఇది. దయచేసి వాహన పూజ అయిన తర్వాత ఆభరణం ఇస్తే వాహనం మీద పెట్టకండి, పెట్టి తీసేయండి మళ్ళీ. అలాగే మీకు సన్మానం చేస్తే ఏం పట్టుకెళ్తాం, దీన్ని పెడతాం, వద్దు, కొంపలు అంటుకుంటాయి. అంచేత వాహన పూజ అయిన తర్వాత ఆ ప్రసాదం స్వీకరించండి. అప్పుడు ఏం సార్, చిన్న చిన్న నిమ్మకాయలు ఇలా అదంతా దిష్టి పోవడానికి దానికి అథర్వణ వేదం చెప్పింది. ఇది అది ఎందుకని ఈ రోజున దసరాలో పెట్టారు అంటే, దసరా రోజుని అర్జునుడు తన రథం ఎక్కి, తన రథం కాదు ఉత్తరుడి రథం ఎక్కి ఆయుధాలు పెట్టి అతని చేత పూజ చేయించాడు.
జయం లభించింది. ఇదే ఉత్తరుడు కురుక్షేత్ర సంగ్రామంలో ఫస్ట్ డేగా సెకండ్ డే భీష్ముడితోటి 10 గంటలు యుద్ధం చేశాడు. అందరూ అడిగిపోయి భీష్ముడు పోతాడేమో అని చెప్పి అతి కష్టం మీద ఉత్తరుడిని చంపాడు. ఇది ఇంత కథ ఉంది దాని వెనకాల వాహనం. అలాగే ఇంకా కావాలంటే మీరు ఉత్తర హరివంశం చదవండి, దాంట్లో వాహనాల గురించి ఇంకా చాలా అద్భుతమైన విషయాలు చెప్పారు. స్వస్తి.